ఇందా కుమారుడు సాక్ష్యంలో చెబుతూ బీపీ నార్మల్గా ఉందంటే దీనికి మించిన అద్భుతం లేదు, నిజమైన విశ్వాసికి ఇదే నిదర్శనం అని చెప్పి అయ్యగారు అన్నారని చెప్పాడు. ఎందుకన్నాడు? నా సాక్ష్యం గతంలో మీకు చెప్పానన్నమాట. నాకు అప్పుడు రో రోడ్డు పక్కన నుంచి ఉన్నవాడు గుద్దేసి నన్ను వచ్చి కారుతో వచ్చి, మరి ఆడికి అదేమో నడిపింపు కొడితే గాల్లోకి ఎగిరి కింద పడ్డాను. అంతలో మనిషిని ఇట్లా బడి ఇట్లా రోడ్డు మీద ఈడ్చి కొంత ముందుకు వెళ్ళాను. ఇవన్నీ కొట్టుకుపోయినాయి, మోకాలు చిప్పలు లేచిపోయినాయి, గట్టిగా తగిలిన దేవుని స్తోత్రం. క్రాప్ చేయించుకొని వస్తున్నాను అనమాట. ఆ రకంగా హాస్పిటల్కి వెళ్తాడు, కట్లు కట్టేసి మంచం ఎక్కిచ్చేస్తే మూడు రోజులకు స్నానం చేయకుండా ఉంటుంది, చంపేస్తాడు లేనిపోను సావు అని. ఆ దెబ్బలతో ఇంట్లోకి వచ్చేసి ఫుల్గా తలస్నానం చేసేసి ఎంత మంట వచ్చేస్తాడో మీరు ఊహించండి. అయినా సరే భూమి మీద అన్నిటికన్నా పెద్ద మొండి ఏదైనా ఉంటే దానికన్నా మనమే మొండి కాబట్టి హ్యాపీగా ఏ క్లాస్గా స్నానం చేసేసి ఇంటికి తయారయ్యి మంచిగా ఉతికిన బట్టలు వేసుకొని హాస్పిటల్కి వెళ్ళిపోయిన పద్ధతిగా. నన్ను చూసి డాక్టర్ గారు వచ్చి ఏంటంటే యాక్సిడెంట్ అయిందండి, ఫస్ట్ ఎయిడ్ చేయాలంటే పేషెంట్ ఎవరంటే నేనే. నువ్వా అన్నాడు. చూపించి గాలి చూస్తే అయ్యి బాబోయ్ కాబోయ్ తీసుకెళ్ళి కూర్చోబెట్టి నర్సుని అడవుడు చేశాడు. ఫస్ట్ ఏం చేస్తారు ఏ డాక్టర్లైనా? బీపీ చూడటమే కదా. దెబ్బలు తగిలినప్పుడు మరి కొంచెం గాబరా అవుతుంది కదా. బీపీ చూస్తుంటే నేనేమన్నానంటే, సార్ బీపీ నార్మలే ఉంటుంది సార్, ఫస్ట్ ఎయిడ్ చేయండి సార్ వెళ్ళిపోతాను అన్నాను. ఆయన నా వైపు చూసి ఏమన్నా సార్ అంటే అర్థమేంటి మరి అది అనబాకండ్రా, మరి బొత్తిగా పిల్లలు చూసావా అంటే, లేదు సార్ నాకు బీపీ నార్మలే ఉంటుందంటే, ఆ మొక్క చెప్పాల్సింది నేను అని కొంచెం ఆవేశపడి నర్సు గారు వచ్చారు, పాప ఇచ్చి నన్ను అడవుడు చేసేసి చూస్తే వన్ ట్వంటీ బై ఎయిటీ ఉంది. సైలెంట్కి వెళ్ళిపోతున్నాడు. మరి నన్ను అంత మాట అనేసి అలాగ వెళ్ళిపోతే ఎంత ఉందండి అన్నాను. నార్మలే ఉంది అన్నాడు. అని వెళ్ళిపోతున్నాడు. మరి చెప్పాను కదా అన్నాను. మళ్ళీ ఏంటి అసలు నువ్వేంటి ఎంత తేడాగా మాట్లాడుతున్నావు నువ్వు అని మీదకి వచ్చాడు. అప్పుడు చెప్పాను, లేదు సార్ నేను ఏసై బిడ్డని, మీకు వచ్చినట్లే కష్టాలు మాకు కూడా వస్తాయి, మీకు జరిగిన ప్రమాదాలు మాకు కూడా జరుగుతాయి, కానీ మాకు ధైర్యం ఉంటుంది, నిరీక్షణ ఉంటుంది, సమాధానం ఉంటుంది, మాకు కలవరం రాదు, భయం రాదు. విశ్వసించువాడు కలవరపడడు. యెహోవా యందు భయభక్తులు గలవాడు కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలె ఉంటాడు. మాకు వచ్చిన బాధలు, మాకు వచ్చిన నిందలు, మాకు వచ్చిన అవమానాలు ఒకటి పడి పది సార్లు చచ్చిపోను. శ్రమలు వస్తాయి కానీ మేము కలవరపడం. మా ప్రభు ఉన్నాడు, ఒక ధైర్యం మాకు ఉంటుంది.
అని చెప్తే అప్పుడు దాకా కొంచెం అగ్రెసివ్గా తేడాగా చూసిన కొంచెం గౌరవంగా మారి సారీ సార్ అని ఫస్ట్ ఎయిడ్ చేసి పంపించేశాడు. అర్థమైందా? శ్రమలు వస్తాయి, కానీ దేవుడు అంటాడు భక్తిహీనులకు బాధ కలిగినప్పుడు శ్రమ వచ్చి వారి శ్రమలో వారికి ఆశ్రయదుర్గం ఏది అంటాడు. శ్రమలు వాళ్ళకు వస్తాయి, మనకు వస్తాయి. మనకు శ్రమలో ఒక ఆశ్రయదుర్గం ఉంటాడు. వారికి ఏడి దేవుడు లేడు, మాకు దేవుడు వద్దనుకుంటే వారికి ఆశ్రయదుర్గం ఏది?